ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గానికి, తెలుగుదేశం పార్టీ లేదా కూటమి పార్టీల నాయకులకి తేడా లేకుండా పోయిన నేపథ్యంలో రాజకీయాతీతమైనటువంటి రాష్ట్ర ప్రథమ పౌరుడైనటువంటి గవర్నర్ ప్రజల్లోకి రావాలని డిమాండ్ చేస్తూ కొనసాగుతున్న క్యాంపెయిన్ ఇది పదహారో రోజు. పదహారు రోజులుగా అడుగుతున్నప్పటికీ గవర్నర్ గారు స్పందించడం లేదు, ప్రజల్లోకి రావడం లేదు. అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, ఆర్థిక అసమానతలు ఉన్నాయి, సాంఘిక అసమానతలు ఉన్నాయి, నేరాలు ఉన్నాయి, ఘోరాలు ఉన్నాయి, ఆర్తనాదాలు ఉన్నాయి ప్రజలవి. ఇవన్నీ పట్టించుకోకుండా గవర్నర్ గారు జీతం తీసుకుంటూ, టీ తాక్కుంటూ, టిఫిన్లు చేసుకుంటూ, భోజనాలు చేసుకుంటూ, కారుల్లో, కర్టెన్లలో, కాలింగ్ బెల్లుల్లో మునిగిపోతున్నారు. మీకు పదుల సంఖ్యలో ఉన్న సేవకులు మీ కార్లు, కర్టెన్లు, కాలింగ్ బెల్లు ఆంధ్రప్రదేశ్ ప్రజల కష్టం నుంచి వచ్చినటువంటి సొమ్ము గుర్తుంచుకోవాలి గవర్నర్ గారు. మీరు మీ సమయానికే మేము ఇస్తున్న జీతం కావచ్చు అది, కానీ మీ సమయాన్ని జనం కోసం, మా కోసం కేటాయించాలి. తక్షణం ప్రజలకు మీరు రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మాత్రమే మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రిలాగా మాట్లాడట్లేదు. అందరికీ ముఖ్యమంత్రిలాగా. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.